సీఎం రేవంత్ రెడ్డి బీజేపీపై తనపై చేసిన ఆరోపణలను ఖండించారు Aroori Ramesh. తాను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి క్లాస్ వన్ కాంట్రాక్టర్గా వ్యవహారం చేసి డబ్బులు సంపాదించారన్నారు. ఎవరి చరిత్ర ఏందో వరంగల్ ప్రజలకు బాగా తెలుసని, ఖచ్చితంగా వరంగల్ ప్రజలు నరేంద్ర మోదీ నాయకత్వాన్ని చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని బీజేపీకి పట్టం కడతారని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ గెలుస్తుందని తెలిసే ఫ్రస్ట్రేషన్లోనే రేవంత్ మాట్లాడారని అన్నారు. ఇన్ని రోజులు Kadiyam Srihari మాట్లాడిన మాటలే నిన్న రేవంత్ మాట్లాడారని, దాంట్లో కొత్త ఆరోపణలు కానీ కొత్తదనం కానీ ఏమీ లేదంటున్న వరంగల్ అభ్యర్థి Aroori Ramesh తో మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫేస్ టు ఫేస్.
అన్ని పార్టీల అభ్యర్థులు అయితే నామినేషన్ల దాఖలు చేస్తున్నారు. ప్రస్తుతం వరంగల్ కలెక్టరేట్ వద్ద మనము బీజేపీ అభ్యర్థి Aroori Ramesh దగ్గర ఉన్నాము. వారిని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నామినేషన్ దాఖలు చేస్తున్నారు, ప్రచార పర్వం కూడా ప్రారంభించారు, ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా ప్రచారంలో అందరికంటే ముందు వరుసలో బీజేపీ పార్టీ ఉంది. భారీ ఎత్తున ర్యాలీతో మరి ఇంకో సెట్ కూడా వేసే కార్యక్రమంలో భాగంగా రెండో సెట్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మరి ప్రజలు ఈ ఎన్నికల్లో మోడీ గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. మోడీ గారు బలపరిచిన అభ్యర్థిగా మరి ఎక్కడికి వెళ్ళినా అపురూప అపూర్వ స్వాగతం పలుకుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఉత్తరాఖండ్ సీఎం కూడా వస్తున్నట్టున్నాడు, ఇంకా మోడీ కానీ అమిత్ షా కానీ ఎవరైనా వచ్చే అవకాశం ఉందా సార్?
మోడీ గారు మూడో తారీఖు ప్రధానమంత్రి గారు వరంగల్ వస్తున్నారు. ఆ రోజు కూడా బ్రహ్మాండంగా భారీ ఎత్తున భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు.
అదేవిధంగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి మీ పైన కొన్ని ఆరోపణలు చేశాడు సార్, భూ భూ కబ్జాలు అంటూ కూడా, దాని మీద ఏమంటారు?
ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయాలు ప్రతి అంశం గతంలో Kadiyam Srihari గారు మాట్లాడినాయి. అంటే నిన్న మాట్లాడింది ఓన్లీ బీజేపీ మీదనే. అంటే వాళ్ళకు భయం బీజేపీ ప్రత్యర్థి అనేది అర్థమైపోయింది. అందుకనే మోడీ గారి గురించి, మతం గురించి, కులం గురించే వారు మాట్లాడారు. వ్యక్తిగతంగా కూడా నా పైన కూడా మాట్లాడారు. నేను తీవ్రంగా ఖండిస్తున్నా, రేవంత్ రెడ్డి గారు మీరు మీ ఓటమిని ఒప్పుకున్నారు. రేపటి ఎన్నికల్లో బీజేపీ బ్రహ్మాండంగా గెలవబోతుందనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే శ్రీహరి గారు మాట్లాడినప్పుడు నేను తెల్లారి ప్రెస్ మీట్ పెట్టాను. అయ్యా, నేను రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే నేను స్పెషల్ క్లాస్ కాంట్రాక్టర్ను. నేను కాంట్రాక్టర్గా, వ్యాపారవేత్తగా బ్రహ్మాండంగా ఆర్థికంగా ఎదిగిన తర్వాతనే రాజకీయాలకు వచ్చాము. రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగి ఏ స్థాయికి పోయినామో తెలుసు. శ్రీహరి గారికి దళి దళితులు ఎదగడం ఇష్టం ఉండదు. ఏ పార్టీలు ఉన్నా ఆయన దళితులను తొక్కుతాడు. అదే మాట నువ్వు రేవంత్ రెడ్డి గారితో కూడా చెప్పించావు. నేను చెప్తున్నా మీ ద్వారా శ్రీహరి గారికి కానీ, నిన్న మాట్లాడిన ముఖ్యమంత్రి గారు కానీ, అయ్యా మేము కష్టపడి ఎదిగినాం, ఒక దళితులంటే మరి మీకు కూడా గిట్టదా?
దళితులు ఎదుగొద్దా? వ్యాపారం చేసుకోవద్దా? మరి మీ ఆలోచన విధానం ఏందో మాకు అర్థమైతలేదు. ఈరోజు శ్రీహరి గారిని నేనే ఆహ్వానించిన అంటున్నావు. మరి మీ పార్టీలో మా మాదిగ బిడ్డలు, మా దళిత బిడ్డలు ఎవ్వరు కనపడలేదా? దొమ్మాటి సాంబయ్య గారు ఆశపడ్డారు, పరంజ్యోతి గారు ఆశపడ్డారు, నమిండ్ల శ్రీనివాస్ గారు ఆశపడ్డారు, అనేక మంది దళిత బిడ్డలు ఆశపడ్డారు. మరి మీకు శ్రీహరి గారే ఏ కోణాన్ని నచ్చారు? తెలుగుదేశంలో ఉండి దళితులు దొక్కిన శ్రీహరే మీకు నచ్చిండా? టీఆర్ఎస్లో ఉన్న ఉన్నప్పుడు శ్రీహరి గారి వల్ల మానసికంగా క్షోభించి రాజయ్య గారు బయటికి పోయిన, దయాకర్ గారు పోయిన, నేను కూడా పోయినా. మేము పోయినాక మళ్ళీ కేసీఆర్కి వెన్నుపోటు పొడిచిన శ్రీహరే నీకు నచ్చిండా?
సార్, ప్రజలకు ఏం చెప్తారు చివరిగా?
ఊసరవెల్లిలా రంగులు మార్చే శ్రీహరి నీతులు చెప్తున్నాడు. అన్ని రాజకీయ పార్టీలో గోతులు దొవ్విండ్లు, మమ్మల్ని బయటికి పంపి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చారు. రేపు అదే పరిస్థితి కాంగ్రెస్ కూడా జరుగుతుంది. తస్మాత్ జాగ్రత్త ప్రజలారా, మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆలోచించి కష్టపడి చెమట ఓడ్చి అంచెలంచెలుగా ఎదిగిన ఈ బిడ్డను ఆశీర్వదిస్తారా? మరి ఏం కష్టం చేయలే, కోట్లు సంపాదించినా అన్నీ ఉన్నాయి నాకు ఇప్పుడు, మరి ఆ మోసకాన్ని ఆశీర్వదిస్తారా? మీరు ఆలోచన చేయండి.
సార్, మీ ప్రత్యర్థి శ్రీహరి అనుకుంటున్నారా, కావ్య అనుకుంటున్నారా?
ప్రజలు ఇప్పుడు ఆయన చెప్పుకునేది శ్రీహరి బిడ్డ అంటున్నారు. మేమంటున్నాము పెళ్ళయింది శ్రీహరి బిడ్డ కాదు, ఆయన ఆంధ్ర అతన్ని చేసుకున్నది, వాళ్ళ వాళ్ళ ఇంటి మనిషి కదా. పెళ్ళి అయిపోయినాక అయిపోయింది కదా, ఇంకా ప్రజల ప్రజల చర్చ ఉన్నది కదా. శ్రీహరి పెళ్ళి కాకపోతే శ్రీహరి బిడ్డ, పెళ్ళయింది, అప్పగింతలైనాయి, అత్తగారింటి పెళ్ళిళ్ళు, ఎట్లయితుందండి? ఇంకా ప్రజల్ని మోసం చేయడానికి మాయ మాటలు చెప్పి నేను నీతివంతుణ్ణి, ఎట్లా నీతివంతుణ్ణి? ఎక్కడి నీకు ఈ ఆస్తులు? ఎస్, మేము కాంట్రాక్ట్ చేసినాం, వ్యాపారం చేసినాం, రాజకీయాల్లో ప్రజలు ఉన్నాం. మొన్నటి ఎన్నికల్లో చెప్పిండండి ఇదే శ్రీహరి గారు, ఓ ఎన్ని దిక్కుల భోజనాలు పెట్టిండు మా రమేష్, ఎవ్వరికి ఇబ్బంది పెట్టలే, కడుపు నిండా భోజనం పెట్టిండు, నేను ఎవ్వరికి కూడా ఛాయ్ పోయలే బై అని చెప్పిండు. మరి మేము పేద ప్రజలకు కడుపిసారి ఇచ్చే మనిషి. ఈరోజు నువ్వే నీ నోటనే అన్నావు, అనేక మందికి భోజనాలు పెట్టిండని. మరి ఈరోజు ఎట్లా కనిపిస్తలేదు పార్టీ మారంగానే, ప్రత్యర్థి కాగానే? కాబట్టి ప్రజలు గమనిస్తున్నారు, సమయం మీద బు బుద్ధి చెప్తారు, తీర్పు చెప్తారు.
అది మనం చూస్తున్నాము, సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్తున్నారు బీజేపీ అభ్యర్థి Aroori Ramesh. అదేవిధంగా ఏదైతే ఇక్కడ Kadiyam Srihari చేస్తున్న నీతి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. అంత నీతితో ఉంటే హైదరాబాద్లో విల్లాలు ఎట్లా వచ్చినాయి, హన్మకొండలో విలాసవంతమైన ఇందిరా భవనాలు ఎలా వచ్చాయని ప్రశ్నిస్తున్నారు. ఇవన్నీ కూడా ఆ ఊసరవెల్లి కథలు పడుతున్న Kadiyam Srihari యొక్క విధానాన్ని వరంగల్ ప్రజలు గుర్తించి బీజేపీకి ఈసారి నరేంద్ర మోడీ అభివృద్ధికి పట్టం కడతారని చెప్పేసి విశ్వాసంతో ముందుకు వెళ్తామని చెప్తున్నారు బీజేపీ అభ్యర్థి Aroori Ramesh. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, iNews, వరంగల్.